హాయ్ అండి, మార్నింగ్ నుంచి వీడియో తీయడం అవ్వలేదు. నేనైతే ఇదిగోండి బాక్స్లు అయితే చేసుకున్నాను. ఇక్కడ దాకేమో నిన్న చేశాను. ఇవైతే నేను బ్యాక్ కెమెరా చూపిస్తా ఉన్నాను. ఇదిగోండి అవి వచ్చేసి ఇప్పుడు చేసి పెట్టేశాను, ఇక్కడ పేరు చేశాను. రాత్రి ఏమో టాప్స్ అవి కొట్టుకున్నాను కదా. టైం వచ్చేసి వన్ థర్టీ అయింది. ఇక మేమైతే లంచ్ చేద్దామని చెప్పేసి లేచాము. ఏంటి my aunty aunty ఇంట్లో ఉంది. ఇక పాపకైతే అన్నం పెట్టేసి నేను కూడా తినాలండి. మా భోజనం అయితే కంప్లీట్ అయిందండి. మీరు అందరూ భోజనం చేశారా? కామెంట్ చేయండి ఎవరైనా. కా నా వీడియో చూస్తున్నారు కదండి, అంతమంది చూస్తున్నారు కదా, హండ్రెడ్ మెంబర్స్ అయినా చూస్తున్నారుగా, కామెంట్ అయితే చేయండి. అవా నేనైతే బయట బట్టలు తీస్తున్నానండి. టైం వచ్చేసి పాపకి పెట్టి నేను తినేసరికి, ఇదిగో పట్టుకో, అరుస్తుంది నా మీద, పట్టుకోదంట. పాపకి పెట్టి నేను తినేసరికి టైం రెండు రెండు అయిపోయింది. అయితే బట్టలు కూడా తీసేసి వాళ్ళు బాగా కనబడిన ఎండ కాసింది. ఎత్తుకోనా లాగు తిరుగు. చూడండి మా అమ్మ వేషాలు ఏంటో. ఏ ఒకటి పట్టుకొని లాగు, రెండు పట్టుకుంటున్నావు, తీగ ఊడిపోయిద్ది. వదులు, నేను లాగుతాలే, వదులు. యాడికి ఎక్కిందో చూడండి అసలు. ఇదన్నమాట, ఇలా చేస్తుంది ఇంటికాడ ఉండి.
అమ్మా
నేను వెళ్ళిపోతున్నా
మా
రా. పాప చూడండి అక్కడ గేట్లు ఎలా ఎక్కి చూస్తుందో. డోర్ ఎంట తీయాలంట, తీయకపోయేసరికి తొంగి తొంగి చూస్తుందట. ఏమున్నాయి అక్కడ? ఎద్దులు వాళ్ళు వెళ్ళాయి అంట. ఇక వాటిని చూడండి ఎట్ట దిగిద్దో ఏమో మరి. దిగు, దిగమ్మోసారి. పడవా? పడవు. ఏమున్నాయి ఆడసలా? ఏమి లేవు. ఎద్దుల బళ్ళు కూడా వెళ్ళిపోయినాయి. దిగు, వెళ్ళిపోతున్నా నేను. దిగుతున్నా లేదా? చూసారా అండి, ఎక్కేటప్పుడు ఎక్కుతుంది, దించేటప్పుడు దించు అంటుంది వచ్చి. నాకెట్ట సరిపోతుంది నాకున్న పనులతో కాక. నేనైతే మా పిల్లలకి పూరీలు చేద్దామని పిండి అయితే ఓపెన్ చేస్తున్నాను. మా పెద్ద పాపకి పూరీలు అంటే ఇష్టం అండి, అందుకని చెప్పేసి స్కూల్ నుంచి వచ్చే టైం అయితే అవుతుంది.
బాయ్.
పిండి ఒక అరగంట సేపు కలిపేసి నానబెడితే పూరీలు బాగా పొంగుతాయి. నేను చూపిస్తాను, ఒకసారి ఓపెన్ చేసుకొని చూపిస్తా ఉండండి. పిండి కలుపుకున్నాను. ఇదేదో మట్టిగడ్డ అనుకోవాకండి, బంకమట్టి లాగా ఉందని, గోధుమ పిండే. ఇప్పుడు దాకా చెయ్యి కూడా నొప్పి వచ్చింది.
అమ్మ నేను అమ్మ నేను అమ్మ నేను అమ్మ నేను అమ్మ నేను
టైం ఏమో మూడున్నర దాటింది. మా పాప వచ్చే టైం కూడా అయింది. ఒక అరగంట నాలుగింటికి చేస్తే బాగా పొంగిపోయిద్ది అనమాట.
అమ్మ నేను.
అప్పుడు చేస్తా. అయితే వస్తుంది, అదిగోండి వ్యాన్ వస్తుంది. అదిగోండి అదిగోండి వచ్చేస్తుంది. ఇట్రా, అదిగో అదిగోండి మా పాప దిగేసింది. లక్కీ వీడియో తీస్తున్నా. లక్కీ ఏంటి ఎర్రగైపోయా?
ఇదిగో మా వల్ల కాదు. అక్క, అమ్మ.
హాయ్ చెప్పు. బుట్ట అంటే ఇచ్చే పాపాయికి, బుట్ట అంటే అమ్మ పట్టుకునిద్దంట. అమ్మ ఇది పోయలేవు, బ్యాగ్ చాలా బరువుగా ఉంది. ఆ బుట్ట తీసుకో. ఈ పిల్ల బ్యాగ్ మోసిద్దంట చూడండి. పదండి, చూసి పదండి. అలిసిపోయిందంట చదివి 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 సెకండ్ క్లాస్కి అలసిపోతే. షూస్ తీసి కాళ్ళు కడుక్కురా. నేనైతే పిండి నానిపోయింది, పీ ఇలా కట్ చేసుకుంటున్నాను చూడండి. చేత్తో తుంచుకోకుండా ఇలా కట్ చేసుకుంటే ఇక మనకి ఇలా వచ్చేస్తాయి కదా. పూరి ఎలా చేయాలో కూడా చూపిస్తాను నేను కట్ చేసుకొని.
మా ఏం చేస్తున్నా?
పూరి
పువ్వులా?
పూరి అయితే నేను చేసుకుంటున్నాను. పిల్లలు కాస్త ఎక్కువ తినేటట్టు చిన్న చిన్న పూరీలు చేసుకుంటే మనకి కాస్త తృప్తిగా ఉండిద్ది, నా పిల్లలు తింటున్నారు ఇష్టంగా అని. షేప్ రాలేదేంటని అనుకోవాకండే, నాకు వచ్చింది ఇట్టాగే వచ్చు. ట్రై చేస్తాను మ్యాక్సిమం షేప్ అయితే చేయడానికి. చూపిస్తా ఉండండి. ఇదిగోండి షేప్. అలాగే ఇంకోటి చేసేసుకుంటున్నాను. ఇక నేను అన్ని వరుసనే చూపిస్తాను, మొత్తం చూపిస్తే మీకు బోరింగ్గా ఉంటుంది కదా. పూరి పొంగేటప్పుడు మీకు చూపిస్తాను. మరీ హెవీగా ప ఇది చేసుకోకూడదు, మరీ పలచగా కూడా చేసుకోకూడదు. పూరి పొంగదు కదండి మనకి. ఇది కాస్త రౌండ్ షేప్ వచ్చింది, ఇదిగోండి. ఇలాగే చేసేసుకుంటానండి. ఇదిగోండి చూసారా ఎలా పొంగేస్తున్నాయో పూరీలు. ఇక్కడ రౌండ్ షేప్ ఏం రాలేదులేండి, స్క్వేర్ షేప్ వచ్చింది. మరి స్క్వేర్ షేప్ కాదండి, ఇది ఏమంటారు, బాక్స్ షేప్ వచ్చేసేసింది. అది పట్టు ప్లేట్ పట్టు.
అమ్మ ఇదే అమ్మ అమ్మ
కాలుతో పెట్టదు.
టీవీ వచ్చేసింది గుట్టు బాబు.
మీకు పచ్చడి కావాలంటే పచ్చడి, పంచదార కావాలంటే పంచదార వేసుకోండి.
పచ్చడి ఎక్కడుంది?
వారికైతే పూరీలు ఇచ్చానండి. పిల్లలు ఎదిగోండి తింటున్నారు. ఒక పిల్ల, ఇంకో పాప.
భలే మత్స్యశాఖ
ఎలా ఉన్నాయండి?
చాలా బాగున్నాయండి.
నా కోసం తీసుకొచ్చినందుకు చాలా thanks. పర్వాలేదు, ఇది ఒక పెద్ద విషయమా ఏంటి? అయినా నేను మీ దగ్గర అలా ప్రవర్తించకూడదు.
పొంగినాయా?
మీరెందుకు దాని గురించి ఆలోచిస్తున్నారు? కోపంలో నేను కూడా అప్పుడప్పుడు అలాగే మాట్లాడుతాను.
ఏదో లేండి, నాకు వచ్చినాడు చేసా.
మత్స్యశాఖ మేడం, నేను మీ గురించి తప్పుగా అనుకున్నాను, కానీ నిజానికి మీరు చాలా మంచివారు.
పొంగినాయి కదా. Thank you, బాబాయ్.
మత్స్యశాఖ మేడం, మత్స్యశాఖ మేడం.
ఇక్కడైతే రేపంట మా పాప స్కూల్ సెలవు అంటండి, అందుకని చెప్పేసి కాస్త గట్టి బిస్కెట్లు లాగా వేసాను, వేగుతున్నాయి. రేపు ఇంటికాడే ఉంటారు, ఇక స్నాక్స్ కింద తింటా ఉంటారు, ఏదో ఒకటి అడుగుతారు. వాళ్ళ నాన్న తీసుకొస్తాడు కానీ షాప్ నుంచి పద్దాక ఇక ఏం తింటారు, ఇక ఇంట్లో చేసి పెడదామని చెప్పి ఇవి కూడా చేస్తున్నాను. ఇదే లాస్ట్ వాయి, ఇంకా ఇవి అయిపోతే మళ్ళీ చేయొచ్చులే అని. ఇక పాకంలో అయినండి, మామూలుగా ఇట్టానే తినేస్తారనమాట. బాగుంది, ఇదిగోండి మెత్తగా బాగుంది. ఫేస్ చూడండి ఎలా అయిపోయిందో. అవైతే పొయ్యి మీద వేగుతున్నాయి, అదే లాస్ట్ వాయి అన్నమాట. ఇప్పుడైతే నేను కూడా తినాలిగా, చేసినందుకు ఎలా ఉన్నాయో వాళ్ళైతే చెప్పారు, నిజమా కాదా అని తెలియాలిగా.
ఏంటి రిమోట్ కనపడడం లేదు? దానికి ఎన్ని గొడవలు అయ్యాయో.
నా కాడికి వచ్చేసరికి షేపులు మారిపోయినాయి, ఇది ఒక్కటేలే వచ్చింది, అన్నీ రౌండ్గానే ఉన్నాయి.
ఆ ఉక్కపోస్తోంది. ఇలా చెమటలు పడుతుంటే నేను ఎలా నిద్రపోవాలి?
నేను కూడా తిని టేస్ట్ చెప్తా.
ఎందుకని ఏసీని ఆన్ చేయలేదు? ఆ రిమోట్ ఏమైంది? ఆ రిమోట్ ఎక్కడుంది?
ఎట్లా ఉంది?
ఆ ఆ, ఆహా,
బాగుంది.
అవును బాగుంది.
ఆ, ఆహా, రిమోట్ దొరికింది, రిమోట్ దొరికింది, ఇదిగో వస్తున్నా. ఓ, ఓ, ఆ?
గాలి కావాలనుకుంటే కిటికీలు తెరిచి పెట్టుకోవచ్చుగా, ఎందుకు పొద్దున్న?
స్టవ్ చూడండి అట్ట అయిపోయింది. ఇదైతే తుడిచేసేసుకుంటా, కడగనులేండి. ఇక్కడ వచ్చేసి అంట్లు చూడండి ఎన్ని ఉన్నాయో, షింక్ నిండా అంట్లు. ఇవన్నీ కడిగేసేసుకుంటే అయిపోద్ది. ఇల్లు ఇందాకే ఊడ్చేసేసుకున్నాను, చూపిస్తా. ఇప్పటికైనా చూడండి ఎన్ని అంట్లు వచ్చేసినాయి. అయ్యో ఇదంతా తుడుచుకున్నాను. టైం ఏమో ఆరున్నర అయింది. షింకు కూడా ఒకటి కడుక్కున్నాను. ఇప్పటికి అయింది మా పని. మీకు ఒకటి చూపిస్తాను ఉండండి. బయట మబ్బు చూడండి ఎలా పట్టేసిందో. అబ్బా గోడ కొట్టుకుంది.
చూసారు కదండి వెదర్ ఎట్టుందో, వాన పడేటట్టుంది, బాగా పట్టేసింది మబ్బు. డాబా పైకి వెళ్దామంటే కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి. ఓకే అండి, నేనైతే ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. చాలా అంటే చాలా లాంగ్ వీడియో వచ్చేసేసింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అయితే మళ్ళీ మంచి కంటెంట్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. నేను ఎనమాల మిర్రర్లో కనబడుతున్నాను.
సెలబ్రేషన్ దానిలో అందరికీ అందుకే.
Okay friends, bye.